స్వామీజీ, మీరు చెప్పినట్టే చేశాను, తాయెత్తు కూడా తీసుకొచ్చానని మనోహరి స్వామీజీ దగ్గరికి అనామిక తాయెత్తు తీసుకొని వస్తుంది. అప్పుడు ఆ తాయెత్తు చేయిలో పట్టుకునేసరికి స్వామీజీకి ఏదో తెలియని స్పర్శ ఒక్కసారిగా కొట్టేస్తుంది. ఇక వెంటనే స్వామీజీకి ఏదో కలలాగా వస్తుంది. అనామిక మనోహరి ఇద్దరు ఆడిన ఆట ఒక్కసారి స్వామీజీ కల్లో వచ్చిన తర్వాత వెంటనే కళ్ళు తెరిచి ఇందులో ఏ ఆత్మ లేదు మనోహరి అని చెప్పేసి అబద్ధం ఆడుతూ ఉంటాడు. మాట విని మనోహరి షాక్ అయిపోతుంది. మరి ఆత్మ ఏమైపోయినట్టు? అసలు ఆత్మ అనామికలో ఉండాలి కదా, అసలు ఆత్మ ఎందుకు లేదంటున్నా స్వామీజీ అని ఈ విధంగా ప్రశ్నిస్తుండగా అనామిక ఆత్మలో మాత్రం అసలు లేనే లేదని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు స్వామీజీ. అరుంధతి అనామిక బాడీలో ఉందా అని అంటుండగా లేదు, అనామికనే అరుంధతిలాగా మారిపోయిందని స్వామీజీ చెప్పిన మాటలకు మనోహరి ఆ మాట విని షాక్ అయిపోతుంది. ఇక అనామిక కాస్త అరుంధతిగా మారిపోతుంది కదా. ఈలోపు బాగి బయట నుంచి వస్తూ ఉంటుంది. అరుంధతి బాగిని చూసి ఒక్కసారిగా చాలా ఎమోషన్ అయిపోతే మాత్రం అరుంధతి వెనకాల వస్తూ ఉంటాడు. బాలిక బాలిక అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తుండగా అరుంధతి మాత్రం గుప్త మాటలు వినిపించుకోకుండా బాగిని ఎదురు చూసి ఒక్కసారిగా ఎమోషన్ అయిపోయి వెంటనే బాగి ఎదురు వస్తుండగా వెంటనే బాగిని హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటుంది. రెగ్యులర్ ఎపిసోడ్ కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేసి లైక్ చేయండి.